దగ్గర దగ్గరనే చేస్తున్నాము, అందుకని కొంచెం ఇప్పుడు ఒక్కొక్క మీద పడ్డాడు అనుకో, టెస్ట్ కూడా చేయనికే రాదు సార్, అందరు ఎగరబడతారు. అందుకని కొంచెం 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 చేస్తున్నాము దగ్గర దగ్గర. నమస్తే అండి, నా పేరు శ్రీకాంత్, ఆడియాలజిస్ట్. వేద స్పీచ్ అండ్ హియరింగ్ క్లినిక్ తరఫు నుంచి ఈరోజు అంటే 30 నవంబర్ రోజు ఫ్రీ వినికిడి పరీక్ష క్యాంప్ అనేది నిర్వహించడం జరిగింది. హియరింగ్ ఎయిడ్స్ పైన కూడా 30% వరకు డిస్కౌంట్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఇప్పటి వరకు ఒక 20 మంది బెనిఫిషరీస్ టెస్ట్ చేయించుకున్నారు. నలుగురు హియరింగ్ ఎయిడ్స్ కూడా ఆర్డర్ చేశారు. ఎవరైనా వినికిడి లోపం ఉండి పరీక్ష చేయించుకొని మిషన్లు తీసుకోవాలనుకుంటే దయచేసి వేద స్పీచ్ అండ్ హియరింగ్ క్లినిక్ Tandur సంప్రదించండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్లో టెస్ట్ చేయడము, అతి తక్కువ ధరకి అంతర్జాతీయ స్థాయి మిషన్లను ఇక్కడ మేము ప్రొవైడ్ చేస్తామన్నమాట. సో తక్కువ తక్కువ డబ్బులకి ఎక్కువ బెనిఫిట్ మీరు ఇక్కడే తాండూరులో, మన తాండూరులోనే పొందొచ్చు.
అడ్రస్ చెప్పాలి.
వచ్చేసి Tandur బస్ స్టాండ్ దగ్గర ఆర్తి కిడ్నీ హాస్పిటల్ ఎదురుగా ఉన్న సువర్ణ కాంప్లెక్స్లో మన క్లినిక్ ఉంటుందండి.
వస్తున్నా వస్తున్నా నీ దగ్గరికి. ఏడున్నావు నువ్వు? ఏడా?
మా ఫోన్ నంబర్ వచ్చేసి 8087744335. మీకు ఏమైనా అనుమానాలు ఉంటే ఫోన్ చేసి కూడా ఇక్కడికి రావచ్చు.
టైమింగ్స్
పొద్దున 11 గంటల నుంచి సాయంత్రం 7, 7:30 వరకు కూడా మేము ఇక్కడ ఉంటాము. మీరు ఏ సమయంలో అయినా రావచ్చు.
అన్ని వారాలు ఓపెన్ ఉంటుందా? సండే వన్
సండే మాత్రం సెలవు.
స్పెషల్
పండు మిగిలిన అన్ని రోజుల్లో మేము ఇక్కడ అవైలబుల్గా ఉంటాం.
ఎవరైనా స్పెషలిస్ట్ వీక్లీ వైజ్
లేదండి, ఓన్లీ ఆడియాలజిస్ట్. నేను ఆడియాలజిస్ట్ అండి. నేను మాత్రమే ఇక్కడ మీ సేవలు అందిస్తాను.
సర్జరీస్ కానీ ఏమన్నా ఉంటే మీరే చేస్తారు?
సర్జరీస్ 5 సంవత్సరాల లోపల వినికిడి ప్రాబ్లం ఉండి 70% పైన వినికిడి ప్రాబ్లం ఉంటే వాళ్ళకి ఫ్రీ ఆఫ్ కాస్ట్లో 10 నుంచి 15 లక్షలు ఖర్చు అయ్యే ఆపరేషన్ని ఫ్రీగా గవర్నమెంట్ చేయిస్తుందండి. దానికి ఎలా అప్లికేషన్ పెట్టుకోవాలి, ఎలా సేవలు ఉపయోగించుకోవాలో అన్నీ మేము సజెషన్ ఇస్తాం.
అంటే సర్జరీస్ అంటే ఇక్కడ అవుతుంది, హైదరాబాద్లో అవుతుంది?
హైదరాబాద్లో జరుగుతాయండి. హైదరాబాద్లో కోటి ఈఎన్టీ హాస్పిటల్, కిమ్స్ హాస్పిటల్, అక్కడ సర్జరీస్ జరుగుతాయి. అప్లికేషన్స్ అవన్నీ ఏమన్నా ఉంటే మేము ఎలాంటి ఈ డబ్బులు ఖర్చు చేసుకోకుండా ఫ్రీగా అప్లికేషన్ ఎట్లా పెట్టుకోవాలి, ఎంత తొందరగా ఆపరేషన్ చేయించుకోవడానికి కావాల్సిన ఫెసిలిటీస్ ఏంటి, అవన్నీ మేము మీకు ఇక్కడ హెల్ప్ చేస్తాం.
అంటే సర్జరీస్కు వయసు ఏమైనా ఉంటుందా?
వయసు 5 సంవత్సరాల లోపు రెండు చెవుల లోపల 70% కంటే ఎక్కువ వినికిడి ప్రాబ్లం ఉంటే గవర్నమెంట్ వాళ్ళు ఫ్రీ ఆఫ్ కాస్ట్గా సర్జరీ.
అంటే ఏజ్డ్ పర్సన్కి చేయలేము?
ఏజ్ పర్సన్ కాదండి, ఒక చెవిలోనే ఆపరేషన్ చేస్తారు.
Only childrens.
ఆపరేషన్ విలువ వచ్చేసి మనకి 11 లక్షల నుంచి 15 లక్షల మధ్యలో ఉంటుంది. దీంట్లో ఆపరేషన్కి కావాల్సిన మిషను, ఒక సంవత్సరంకి కావాల్సిన థెరపీ, ఈ మూడు కలిపి 11 నుంచి 15 లక్షలు ఖర్చు అవుతాయి. అదంతా గవర్నమెంటే మీకు హెల్ప్ చేస్తుంది. సో దానికి మనము ముందే అప్లై చేసుకోవాలి.
ఓకే.
పేపర్ వర్క్ ఉంటుంది, మీ ఆధార్ కార్డు, ఆల్రెడీ టెస్ట్ చేసిన రిపోర్ట్స్, తర్వాత సదరంలో మీరు తీసుకున్న డిజబిలిటీ సర్టిఫికెట్, ఇవన్నీ తీసుకొని వెళ్ళి అప్లికేషన్ పెట్టుకోవాలి. అప్లికేషన్ పెట్టుకుంటే కొన్ని టెస్ట్ ఉంటాయి, సర్జరీకి ఎలిజిబులా కాదా అని. ఆ టెస్ట్ చేయించుకొని వెళ్తే మీకు మీ డేట్ వచ్చినప్పుడు మీకు వాళ్ళు ఫోన్ చేసి పిలుస్తారు.
మెడిసిన్ ఫ్రీ ఉంటుందా?
మెడిసిన్స్ అవన్నీ ఫ్రీ ఉంటాయి.
Okay okay
Only childrens రా?
5 సంవత్సరాల లోపు పిల్లలకి వారికి మాత్రమే ఈ ఫెసిలిటీ ఉన్నది.
ఇక్కడ.
ఓకే. మీరు ఏదైనా హోమ్ విజిటింగ్ చేస్తారా సార్?
హోమ్ విజిట్స్ కూడా చేస్తామండి, హోమ్ విజిట్స్ కూడా చేస్తాం.
చేస్తారు. సేమ్ అదే నెంబర్ కాంటాక్ట్ చేయాలి.
అదే నంబర్ వచ్చేసి 8087744335.
క్యాంప్ ఎప్పుడు సార్?
మళ్ళీ జనవరిలో మళ్ళీ ఇంకొకసారి క్యాంప్ ఉంటుందండి. అప్పుడు మీరు ఖచ్చితంగా మేము కొంచెం ఎక్కువగా క్యాంపెయినింగ్ చేసి, ఎక్కువగా అడ్వర్టైజ్మెంట్ చేసి, ఎక్కువ మంది బెనిఫిషరీస్ని ఇక్కడ వరకు తీసుకొని రావాలని అనుకుంటున్నాము.
ఓకే ఓకే.
మీ సహాయం అందుకని కోరుకుంటున్నాము.
అంటే క్యాంప్ ఇక్కడనే ఉంటుందా స్థానికంగా?
క్యాంప్ ఇక్కడనే స్థానికంగా వికారాబాద్లో నెక్స్ట్ మంత్ అనుకుంటాం. తాండూరులో వేద స్పీచ్ అండ్ హియరింగ్ క్లినిక్లో బస్ స్టాండ్ దగ్గర ఆర్తి కిడ్నీ హాస్పిటల్ ఎదురుగా ఇక్కడే క్యాంప్ ఉంటుందండి. కన్సల్టెన్సీ ఫీజు అంటూ ఏమీ ఉండదండి.
ఓకే.
మీకు అవసరమైన పరీక్షలు చేసి కన్సల్టేషన్ ఫ్రీ, ఏ రోజైనా కన్సల్టేషన్ ఫ్రీ.
ఓకే.
మీకు కావాల్సిన పరీక్ష చేస్తే పరీక్షకు తగ్గ ఫీజు మాత్రం తీసుకుంటాము, టెస్ట్కి తగ్గ ఫీజు మాత్రమే తీసుకుంటాము. కన్సల్టేషన్ ఫ్రీ అండి, ఏ రోజైనా కన్సల్టేషన్ ఫ్రీ.